ఆయన ఘటికుడు, బతక నేర్చినవాడు, గంజి బెంజి రెండూ చూసినవాడు. కానీ ఇబ్బందికర పరిస్థితి గురి చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని. వెళ్ళిన కొత్తలో కాస్త లూజ్ టాకే చేశాడు. నేనే ఈ పార్టీ నడపాల్సి రావచ్చేమో అన్నాడు. ఎప్పుడు పరిస్థితులు ఎలా మారుతాయో ఎవరికి తెలుసు అన్నాడు. ఆ మాటలు విని జగన్ ఉలిక్కిపడ్డాడు. అంటే నేను గనక ఎటన్నా వెళ్తే ఇతను వేసుకుంటాడేమో అనుకున్నాడు. పైగా పార్టీ మీద పట్టు బిగించేందుకు ప్రయత్నాలు చేస్తే కత్తిరించాడు. సాయిరెడ్డిని యాక్టివేట్ చేశాడు. బొత్సాని ప్రెస్ మీట్లకు దూరంగా ఉంచాడు ఆ మధ్యలో. ఇప్పుడు కొంత సీన్ మారింది. కాస్త కాస్త మీడియాతో మాట్లాడుతున్నాడు. బతుకు జీవుడు అనుకుని ఊపిరి వచ్చిన సమయంలో ఏదో ఒకటి చేసేయాలనుకుంటున్నాడు బొత్స సత్యనారాయణ. నేను రాష్ట్ర కాంగ్రెస్కి కింగ్ని, ఒకప్పుడు వైఎస్కి అంతరంగికుడిని అయినప్పటికీ జగన్ ప్రెస్ మీట్లో తను పక్కన కూడా కూర్చోబెట్టుకోవట్లేదని అందరి దగ్గర చెప్పుకుని బాధపడుతున్నారంటూ ఒక రూమర్ నడుస్తోంది. ఈ ఇబ్బందికర పరిస్థితుల్లో జగన్ పక్కన కూర్చోబెట్టుకోక నేను చెప్పిన వాళ్ళకి టికెట్ కూడా ఇవ్వకపోతే నాకు ఎందుకు ఈ పార్టీ అనే ఫీలింగ్లో ఆయన ఉన్నారనే మాట వినపడుతోంది. కొద్ది రోజుల క్రితం బొత్స సత్యనారాయణ తెలుగుదేశంలో చేరతారని అడగ్గా విశ్వసనీయ వర్గాల ద్వారా ప్రశ్నలు అయితే ఉన్నాయని తెలుస్తోంది. పార్టీలో ఓ కాపు నాయకుడు, రాష్ట్ర మంత్రి ఒకరు రాయబారం నడిపారని, బొత్స ఆయన కలిశారని సమాచారం ఉంది. ఒకప్పుడు బాగా బతికిన మనిషి ఇప్పుడు బాగా చితికిన మనిషి. అప్పుడు తాను చక్రం తిప్పేవాడు ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితుల్లోకి మారిపోయారు. ఒకప్పుడు అందరికీ అసెంబ్లీ టికెట్ తన చేతుల్లో పంచేవాడు. ఇప్పుడు టికెట్ కోసం చేతులు జోడించి అడగాల్సి వస్తుంది. దాంతో జగన్ దగ్గర ఎమడలేకపోతున్నాడని అంటున్నారు. ఉత్తరాంధ్రలో జగన్ పాదయాత్ర సందర్భంగా బొత్స కుటుంబ సభ్యుల పేర్లు ఎక్కడా జగన్ ప్రస్తావించట్లేదు. పైగా సత్యబాబుకి ప్రతిజ్ఞగా ఉన్నటువంటి నేతలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. వారిలో కొంతమంది వచ్చే ఎన్నికల్లో టికెట్ల పక్కా అని సంకేతాలు కూడా ఇస్తున్నారు. ఇదే సమయంలో సత్యబాబును విస్మరించినట్టుగా జగన్ ప్రవర్తిస్తున్నారు. జగన్ మీద బొత్స గత కొద్ది కాలంగా అసంతృప్తిగా ఉన్నారు. ఉత్తరాంధ్రలో ప్రాముఖ్యత ఇస్తామని నమ్మబలికిన జగన్ విజయసాయిరెడ్డిని వైజాగ్లో ప్రవేశపెట్టడం ద్వారా బొత్సాని విజయనగరానికి పరిమితం చేశారు. ఇది చాలా ఇబ్బందికర పరిస్థితిగా మారింది బొత్స సత్యనారాయణకి. అందుకే ఆయన త్వరలోనే గట్టి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి.